Hi friends, good evening. ఇప్పుడు మీకు ఒక చెట్టు చూపిస్తాను. ఈ చెట్టుని తంగేడు చెట్టు అంటారు. ఇది మన తెలంగాణ రాష్ట్ర పువ్వు, తెలంగాణ తంగేడు పువ్వు. సో చిన్నప్పుడు మా ఊరు బయట అన్నీ ఇవే చెట్లు ఉండేవి, మోతుకు చెట్లు ఇవి కనిపించేవి. కానీ ఇప్పుడు వీటి ప్లేస్లో ఈ సర్కార్ తుమ్మలు మొలిచినాయి మొత్తము. సో చాలా రోజుల తర్వాత నేను ఈ తంగేడు పూల చెట్లను ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. బతుకమ్మ పండుగ వచ్చిందంటే ప్రొద్దున లేచి ఈ పువ్వుకి మేము వెళ్ళేవాళ్ళం. చాలా రోజుల తర్వాత ఇవి చూసి యూట్యూబ్లో పెట్టాలనిపించింది. ఈ పూలు ఒక ఓన్లీ మనకు బతుకమ్మ రోజే మనకు తెలుసు, కానీ ఇప్పుడు కూడా ఇంకా ఇవి పూస్తున్నాయి అంటే చాలా చాలా బాగా అనిపించింది నాకు. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇటు యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటిది?
అంత పెద్ద క్వశ్చన్లు అడిగితే ఎవడు చెప్పాలి?
సో చెప్పాలి నువ్వు. సో ఇక్కడ అన్ని తుమ్మలు మొలిచినాయి. ఇంతకుముందు అయితే వీటి ప్లేస్లో మోతుకు చెట్లు, ఇంకేంటి మన దాన్ని ఏమంటారు, ఈత చెట్లు ఉండేవి. కానీ వీటి ప్లేస్లో ఇవి సర్కార్ తుమ్మలు వచ్చినవి. ఎట్లా వచ్చినా కూడా మాత్రం మనకు తెలియదు. తంగడి చెట్లు ఇవి. ఈ చెట్ల పేరు ఏం పేరు? మంగ చెట్లు. ఈ మంగ పండ్లు తినేవాళ్ళు చిన్నప్పుడు, కానీ ఇప్పుడు ఓన్లీ ఎండిపోయినాయి. సో కొన్ని రోజులు అయితే ఇవి కూడా కనిపించేటట్లేవు. ఇవి మొత్తం కమర్షియల్ అయిపోయినాయి ల్యాండ్స్ అన్నీ. Okay, bye bye.